ఒక PowerBackup సిస్టమును కొనేటప్పుడు ఒక వ్యాపారం అసలు మ్మ్, ఏమి కొంటుంది? కొన్ని కిలోల బలువున్న ఒక మెటల్ పెట్టెనా? కాదు కదా. వాళ్ళు కొనేది ఒక భరోసా. కరెంటు పోయినా మా పని ఆగదు అనే ఒక ధీమా. ఈరోజు మనం చర్చిస్తున్నది కూడా అదే. మన దగ్గర PuREPower thirty point zero అనే ఉత్పత్తికి సంబంధించిన కొన్ని పత్రాలున్నాయి. వీటిని చూస్తుంటే ఈ కంపెనీ కేవలం ఒక యంత్రాన్ని అమ్మట్లేదు అనిపిస్తోంది. మనశ్శాంతిని అమ్ముతున్నారు.
మనశ్శాంతి. కరెక్ట్. మీరు చెప్పింది చాలా ఆసక్తికరమైన కోణం. ఎందుకంటే వాణిజ్య ప్రపంచంలో, ముఖ్యంగా మన దేశ పరిస్థితుల్లో నమ్మకం, నిశ్చింత ఇవి శక్తి కంటే విలువైనవి.
అవును.
ఈ పత్రాల్లోనే ఒక వాక్యం నా దృష్టిని బాగా ఆకర్షించింది.
ఏమిటది?
కేవలం శక్తిలో కాదు, నిశ్చయతలో పెట్టుబడి పెట్టండి. అంటే వాళ్ళ గేమ్ ప్లాన్ అంతా దీనిమీదే నడుస్తోందన్నమాట.
ఆ ఆ నిశ్చయతకు పునాది వాళ్ళు ఇచ్చే వారంటీలా ఉంది. ఇక్కడే ఇది మ్మ్, కొంచెం ఆసక్తికరంగా మారుతోంది.
అవును,
ఈ పత్రాలు రెండు రెండు రకాల ప్రొటెక్షన్ ప్లాన్లను చూపిస్తున్నాయి. ఒకటి ఐదేళ్ల స్టాండర్డ్ వారంటీ. సరే, ఇది సాధారణమే.
అదే ఇండస్ట్రీలో కామన్.
కాని రెండోది పన్నెండేళ్ల వరకు పొడిగించగల వారంటీ.
పన్నెండేళ్లు.
అవును, ఐదేళ్లకు పన్నెండేళ్లకు చాలా తేడా ఉంది కదా. ఒక బ్యాటరీ సిస్టమ్కు పన్నెండేళ్ల వారంటీ ఇవ్వడమంటే అది దాదాపు అసాధ్యములా అనిపిస్తోంది. ఇందులో ఏదైనా మెలిక ఉందా? లేకపోతే వాళ్ల టెక్నాలజీ మీద వారికి అంత నమ్మకమా?
మంచి ప్రశ్న. నిజానికి ఇక్కడే అసలు విషయం ఉంది. ఆ పన్నెండేళ్ల వారంటీ అది కేవలం మార్కెటింగ్ కోసం చెప్పిన మాట కాదు.
ఓ!
దాని వెనక ఒక చాలా బలమైన సాంకేతిక కారణం ఉంది. అదే వారి సీక్రెట్ సాస్ అని చెప్పొచ్చు. Nano P C M thermal management system.
Nano P C M, ఆ పేరు కొంచెం క్లిష్టంగా ఉంది. అంటే ఏమిటది? అదెలా పనిచేస్తుంది?
చెప్తాను, చాలా సింపుల్గా చెప్తాను. ఇప్పుడు లిథియం అయాన్ బ్యాటరీలకు అతిపెద్ద శత్రువేంటి?
వేడి.
ఖచ్చితంగా వేడి. మన ఫోన్ కూడా వేడెక్కితే స్లో అయిపోతుంది, బ్యాటరీ లైఫ్ కూడా తగ్గిపోతుంది కదా.
అవును.
ఇక ఇంత పెద్ద సిస్టంలో వేడి ఇంకా చాలా ఎక్కువగా పుడుతుంది, ముఖ్యంగా మన దేశ వాతావరణ పరిస్థితుల్లో.
అంటే యాభై అరవై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలో కూడానా?
అవును, అంత వేడిలో కూడా ఈ నానో పీసీఎం టెక్నాలజీ ఒక పర్సనల్ ఏసీలాగా పనిచేస్తుంది. ప్రతి బ్యాటరీ సెల్ను చల్లగా ఉంచుతుందన్నమాట.
ఓకే,
వేడిని ఇంత సమర్థవంతంగా నియంత్రించడం వల్ల బ్యాటరీ జీవితకాలం అది గణనీయంగా పెరుగుతుంది. టెక్నాలజీ బలంగా ఉంది కాబట్టే వారంటీ కూడా అంత బలంగా ఇవ్వగలుగుతున్నారు. ఇది వారి ఆత్మవిశ్వాసానికి నిదర్శనం.
అర్థమైంది. అంటే సిస్టంలోని అత్యంత కీలకమైన, ఖరీదైన భాగానికి ఒక కవచంలా ఈ టెక్నాలజీ ఉందన్నమాట. అందుకే పన్నెండేళ్ల పాటు సున్నా ఖర్చుతో రిపేర్ లేదా రీప్లేస్మెంట్ గ్యారంటీ ఇస్తున్నారు. సరే, బ్యాటరీ సంగతి ఓకే. మరి సిస్టంలోని మిగతా భాగాల సంగతేంటి? దానికి కూడా ఇంతే భరోసా ఉందా?
ఖచ్చితంగా. ఒక సిస్టమ్ అంటే కేవలం బ్యాటరీ కాదు కదా.
అవును.
దానికి ఒక మెదడు కూడా ఉంటుంది. అదే సోలార్ హైబ్రిడ్ ఇన్వర్టర్ మరియు బిఎంఎస్, అంటే బ్యాటరీ మేనేజ్మెంట్ సిస్టమ్.
ఆ రైట్.
బ్యాటరీని ఎంత జాగ్రత్తగా ఛార్జ్ చేయాలి, ఎప్పుడు పవర్ సప్లై చేయాలి అనే విషయాలన్నీ అవే చూసుకుంటాయి. ఎక్స్టెండెడ్ వారంటీలో ఈ కీలకమైన భాగాలకు కూడా పూర్తి రక్షణ కల్పిస్తున్నారు.
ఓకే.
ముఖ్యంగా బిఎంఎస్ ప్రొటెక్షన్ను ఐదు సంవత్సరాలకు పొడిగించారు. అంటే సిస్టమ్ యొక్క గుండెతో పాటు దాని మెదడు కూడా సురక్షితంగా ఉంటుందని హామీ ఇస్తున్నారు.
ఓకే, హార్డ్వేర్ పటిష్టంగా ఉంది, దానికి రక్షణ ఉంది. కానీ టెక్నాలజీ చాలా వేగంగా మారిపోతుంది. ఈరోజు మనం కొన్న ఫోన్ రెండేళ్లకే పాతదైపోతుంది. అలాంటప్పుడు పన్నెండేళ్లపాటు ఈ సిస్టమ్ వెనకబడిపోకుండా ఎలా చూసుకుంటారు? ఇదొక పెద్ద ప్రశ్న కదా.
మీరు చాలా ముఖ్యమైన పాయింట్ లేవనెత్తారు. దీన్నే వాళ్ళు ఫ్యూచర్ ప్రూఫింగ్ అంటున్నారు.
Future proofing.
అవును. ఎక్స్టెండెడ్ ప్లాన్లో పన్నెండేళ్ల పాటు నిరంతరాయంగా ఫర్మ్వేర్ అప్గ్రేడ్లు, ఏఐ ఆధారిత క్లౌడ్ సపోర్ట్ అందిస్తారు.
అంటే?
అంటే ఇది కేవలం ఒక హార్డ్వేర్ పరికరంలా ఉండిపోదు. కాలంతో పాటు కొత్త ఫీచర్లతో, మెరుగైన భద్రతా ప్రమాణాలతో ఇది నిరంతరం అప్డేట్ అవుతూ ఉంటుంది.
మన స్మార్ట్ ఫోన్కు అప్డేట్స్ వచ్చినట్లు అన్నమాట.
సరిగ్గా అదే. అయితే స్టాండర్డ్ ప్లాన్లో ఇది కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే.
ఓ, చాలా తేడా ఉంది.
ఈ ఒక్క వ్యత్యాసమే చెబుతోంది, ఒకటి వర్తమానం గురించి ఆలోచిస్తే, మరొకటి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని రూపొందించారని.
అంటే ఈ సిస్టమ్ ఒక జీవిలా నిరంతరం ఎదుగుతూ ఉంటుందన్నమాట. బావుంది. అయితే వారంటీల విషయానికొస్తే పేపర్పై అన్ని బానే ఉంటాయి. కానీ క్లెయిమ్ చేసేటప్పుడు చాలా కండిషన్స్ అప్లై అనే చిన్న అక్షరాలు బయటకొస్తాయి కదా. మీరు బ్యాటరీని పూర్తిగా వాడేశారు, అందుకే వారంటీ వర్తించదు లాంటి సాకులు చెబుతుంటారు. ఇక్కడ అలాంటివేమైనా ఉన్నాయా?
ఇక్కడే కస్టమర్కి అసలైన నమ్మకం వచ్చేది. ఈ పత్రాల్లో బేషరతు డీప్ డిశ్చార్జ్ కవరేజ్ అనే మాట వాడారు.
బేషరతు.
అవును. సాధారణంగా చెప్పాలంటే, మీరు బ్యాటరీని ఎలా వాడినా మాకనవసరం, మేం బాధ్యత తీసుకుంటామని చెప్పడం.
నిజంగానా?
అవును.
మీరు సిస్టమ్ను ఆన్లైన్లో ఉంచినా, ఆఫ్లైన్లో ఉంచినా, ఇంటర్నెట్కు కనెక్ట్ చేసినా చెయ్యకపోయినా వారంటీ ఉంటుంది. ఎలాంటి సాకులు చెప్పడానికి ఆస్కారం లేకుండా చేశారు.
ఇది నిజంగా చాలా పెద్ద భరోసా.
ఒక నో ఎక్స్క్యూజెస్ పాలసీ లాంటిది.
అంటే టెక్నాలజీతో సంబంధం లేకుండా హామీ ఇస్తున్నారన్నమాట. ఇక ఏఐ గార్డియన్ సర్వీస్ అని కూడా ఉంది. ట్వంటీ ఫోర్ సెవెన్ అందుబాటులో ఉండే డాక్టర్ లాంటిదని రాశారు. అంటే సమస్య వస్తే ఫోన్ చేస్తే సరిపోతుందా?
దానికంటే ఒక అడుగు ముందుకేసి ఆలోచించారు.
ఎలా?
సాధారణంగా మనకు జ్వరం వచ్చాక డాక్టర్ దగ్గరకు వెళ్తాం. అది రియాక్టివ్ కేర్.
అవును.
కాని ఈ ఏఐ గార్డియన్ అనేది మీకు జ్వరం రాబోతోందని ముందే చెప్పే ఒక పర్సనల్ హెల్త్ మానిటర్ లాంటిది.
ఓ, ఇంట్రెస్టింగ్.
ఇది సిస్టంలోని ప్రతి కాంపోనెంట్ పనితీరును నిరంతరం విశ్లేషిస్తూ ఉంటుంది.
ఏదైనా భాగం పనితీరు కొద్దిగా తగ్గినా అది పూర్తిగా ఫెయిలవ్వక ముందే ఏఐ గుర్తించి సర్వీస్ టీంను అప్రమత్తం చేస్తుంది. అంటే మాకు తెలియకుండానే సమస్య పరిష్కారమవుతుందన్నమాట.
ఖచ్చితంగా. మీ వ్యాపారానికి అంతరాయం కలగక ముందే సమస్య పరిష్కారమవుతుంది. ఇది ప్రోయాక్టివ్ కేర్.
అంటే సమస్యను రాకుండానే ఆపుతారన్నమాట. ఇది చాలా ముఖ్యం. మరొక విషయం, రిపేర్ కాదు రీప్లేస్ అంటున్నారు. ఇది వినడానికి బావుంది, కానీ ఇది నిజంగా ఆచరణ సాధ్యమేనా? పన్నెండేళ్ల తర్వాత కూడా ఆ విడిభాగాలు అందుబాటులో ఉంటాయా? లేదా దానికి సమానమైనది అని చెప్పి ఏదో ఒకటి అమరుస్తారా?
మీ సందేహం సరైనది. చాలా కంపెనీలు పాత భాగాలను అతికించి తాత్కాలికంగా పనిచేసేలా చేస్తాయి. కానీ ఇక్కడ వారి పాలసీ స్పష్టంగా ఉంది. పాడైన భాగాన్ని తొలగించి దాని స్థానంలో కొత్తది లేదా దానితో సమానమైన నాణ్యత గల భాగాన్ని అమరుస్తారు.
ఓకే.
దీనివల్ల సిస్టమ్ మళ్లీ వంద శాతం సామర్థ్యంతో పనిచేస్తుంది. ప్రస్తుతానికి నడుస్తుంది అనే సమాధానం కాకుండా మళ్లీ కొత్తదానిలా చేశాం, ఇక చింతలేదు అనే భరోసా ఇస్తారు.
ఇది వారి నాణ్యత పట్ల ఉన్న నిబద్ధతను చూపిస్తుంది.
సరే, ఈ ప్రయోజనాలన్నీ బావున్నాయి. కానీ దీనికి మనం చెల్లించాల్సిన మూల్యమెంత? ఈ ఎక్స్టెండెడ్ వారంటీని ఎప్పుడైనా తీసుకోవచ్చా? పత్రంలో డే జీరో అడ్వాంటేజ్ అనే మాట నన్ను ఆలోచింపచేస్తోంది.
అవును, ఇది చాలా తెలివైన ఆర్థిక వ్యూహమని చెప్పాలి.
అంటే?
ఉత్పత్తి కొనుగోలు చేసే రోజే, అంటే డే జీరో నాడు ఈ ఎక్స్టెండెడ్ వారంటీని ఎంచుకుంటే తరువాత ఎప్పుడో కొనడం కంటే దాదాపు యాభై శాతం తక్కువ ధరకే లభిస్తుంది.
యాభై శాతమా?
అవును.
అంటే సగం ధరకే రెట్టింపు రక్షణ ఖచ్చితంగా.
అన్నమాట.
ఇది కేవలం సేల్స్ టెక్నిక్ కాదు, ముందు చూపుతో నిర్ణయం తీసుకునేవారికిచ్చే ఒక ప్రోత్సాహకం.
అంటే ఈరోజు పెట్టే చిన్న పెట్టుబడి భవిష్యత్తులో రాబోయే పెద్ద ఖర్చుల నుండి కాపాడుతుంది. ఇక ద్రవ్యోల్బణం గురించి కూడా ప్రస్తావించారు. ద్రవ్యోల్బణ ప్రూఫ్ రక్షణ అంటున్నారు. దాని అర్థమేంటి?
దాని అర్థం, ఈరోజు ఒక విడిభాగం ధర పదివేలుంటే పదేళ్ల తర్వాత అది ముప్పై వేలు కావచ్చు ద్రవ్యోల్బణం వల్ల.
అవునవ్వొచ్చు.
కానీ మీరు ఈ ప్లాన్ తీసుకుంటే ఆ పెరిగిన ధరతో మీకు ఏ సంబంధం ఉండదు. మీ జేబు నుండి ఒక్క రూపాయి కూడా అదనంగా వెళ్ళదు.
ఓ వావ్!
అందుకే దీనిని రిస్క్ ఫ్రీ పెట్టుబడి అంటున్నారు. వారంటీ కింద కవరయ్యే ఏ సమస్యకైనా సర్వీస్, లేబర్, విడిభాగాలు అన్నీ పూర్తిగా ఉచితం.
దాగి ఉన్న ఛార్జీలనే మాటే లేదు. ఈ మొత్తం చర్చను ఒక్కసారి క్రోడీకరిస్తే, వాణిజ్య వినియోగదారులకు, అంటే ఒక ఫ్యాక్టరీ లేదా ఆఫీస్ నడిపేవారికి ఈ ప్యాకేజ్ వల్ల కలిగే అసలైన ప్రయోజనాలేమిటి?
వారికి ఇది ఒక వరం లాంటిది. ఒకటి, ఊహించని నిర్వహణ ఖర్చులు ఉండవు. దాంతో వారి బడ్జెట్ ప్లానింగ్ పక్కగా ఉంటుంది.
అది చాలా ముఖ్యం.
రెండు, సిస్టమ్ జీవితకాలం పెరుగుతుంది కాబట్టి వారు పెట్టిన పెట్టుబడిపై మంచి రాబడి వస్తుంది, ఆర్ఓఐ.
రైట్.
మూడు, నిరంతర విద్యుత్ లభ్యతకు పూర్తి హామీ ఉంటుంది. ఏఐ మానిటరింగ్ వల్ల డౌన్ టైం దాదాపు సున్నాకి చేరుకుంటుంది. ఇది వ్యాపార కొనసాగింపుకు ప్రాణం లాంటిది.
ఖచ్చితంగా.
చివరిగా, నిరంతర అప్గ్రేడ్ల వల్ల వారి సిస్టమ్ పదేళ్ల తర్వాత కూడా టెక్నాలజీ పరంగా వెనకబడిపోదు.
కాబట్టి చివరికి మనం మొదటి పాయింట్కే వస్తున్నాం. ఈ కంపెనీ వాట్స్, వోల్ట్స్ గురించి మాట్లాడటం లేదు, సంవత్సరాలు నిశ్చింత గురించి మాట్లాడుతోంది.
సరిగ్గా అదే. వాళ్ళు తమ ఉత్పత్తి యొక్క సాంకేతికతను కాదు, అది అందించే దీర్ఘకాలిక భరోసాను అమ్ముతున్నారు.
వాళ్ళు అమ్ముతున్నది హార్డ్వేర్ కాదు, పన్నెండేళ్ల నిరంతరాయమైన నమ్మకం.
సరిగ్గా చెప్పారు. ఒక కంపెనీ తన బ్యాటరీ టెక్నాలజీకి పన్నెండేళ్ల వారంటీ ఇవ్వడానికి సిద్ధంగా ఉందంటే దాని వెనుక ఎంత పరిశోధన, ఎంత నాణ్యత, ఎంత ఆత్మవిశ్వాసం ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు.
అవును.
ఇది కేవలం ఒక ఉత్పత్తిని కొనడం కాదు, ఆ సంస్థతో ఒక దీర్ఘకాలిక భాగస్వామ్యంలోకి అడుగుపెట్టడం లాంటిది.
ఈ చర్చ వింటున్న వారికి ఒక ఆలోచన. కేవలం PowerBackup రంగంలోనే కాదు, ఇతర పరిశ్రమలలో కూడా ఇలాంటి మనశ్శాంతి మోడల్ మన అంచనాలను ఎలా మార్చగలదు? ఒక్కసారి ఊహించండి, మనం కొనే కార్కు లేదా ఫోన్కు పన్నెండేళ్లపాటు సున్నా ఖర్చుతో కూడిన ప్రోయాక్టివ్ సపోర్ట్ లభిస్తే ఎలా ఉంటుంది? అప్పుడు మనం ఫీచర్లను చూసి బ్రాండును ఎంచుకుంటామా, లేక అది అందించే భరోసాను చూసి ఎంచుకుంటామా? దీని గురించి ఆలోచించండి.